హాయ్ పిల్లలు, మరొక మంచి కథతో మీ ముందుకొచ్చాను. కాకి ఆనందం. స్టోరీ పేరు కాకి ఆనందం. ఓ అడవి పక్కన ఊరిలో ఓ కాకి ఉంటూ ఉందంట. అది అప్పుడప్పుడు అడవిలోకి కూడా వెళ్ళి వస్తూ ఉంటుందట. ఓసారి వనంలోని కొలంలో ఒక హంసను కాకి చూసిందంట. అబ్బా, హంస ఎంత తెల్లగా ఉంది, ఎంత అందంగా ఉందో అని చెప్పి దాని దగ్గరికి వెళ్ళి అన్నదంట, హంస హంస, నువ్వు ఎంత తెల్లగా ఎంత అందంగా ఉన్నావో, నేను చూడు ఎలా నల్లగా ఉన్నానో అని చెప్పి తనతో అందంట. నాకు తెలిసి నీ అంత సంతోషంగా ఏ పక్షి ఉండదేమో అని చెప్పి కాకి హంసతో అన్నప్పుడు హంస అందంట, ఆ నా అందమేముంది, రామచిలక నాకంటే బాగుంటుంది అందంట హంస. అప్పుడు కాకి చిలక దగ్గరికి వెళ్ళి దాని అందాన్ని పొగిడిందంట. దానికి చిలక ఏమందో తెలుసా? నువ్వు మరీ నన్ను పొగిడేస్తున్నావు, అసలు అందమంటే నెమలిదే, నెమలి ఎంత అందంగా ఉంటుందో తెలుసా నీకు? నాకైతే కేవలం రెండే రంగులు, నెమలికైతే చాలా రంగులు తెలుసా? పైగా దాని పెంచం భలే ముచ్చటగా ఉంటుంది. ఇంకా దాని నాట్యం చూస్తే దాని నాట్యం సంగతి సరే సరే అని చెప్పిందంట రామచిలక. కాకి వెంటనే నెమలి దగ్గరికి వెళ్ళిపోయిందంట. వెళ్ళి అదే విషయాన్ని చెప్పిందంట. అసలు ఇది అందం కాదని, నీది అందం కాదని ఎందుకు అనుకుంటున్నావు? నా విషయానికి వస్తే ఎప్పుడు ఏ వేటగాడు ఏ వైపు నుంచి దాడి చేస్తాడో అని భయం భయంగా బతకాల్సి వస్తుంది. పైగా నాకు నీ అంత ఎగరడం కూడా రాదు. ఇంకా మీ కాకి జాతిలో ఉన్న ఐకమత్యం మాలో లేదు. మరో విషయం ఏంటంటే నువ్వు ఎంచక్క జనాల్లో వనాల్లో కూడా వ్యవహరించగలుగుతావు. కానీ మాకు అదృష్టం లేదు. మాలాంటి చాలా పక్షుల్ని జూలో పెడతారు తెలుసా? కొందరు ఇళ్లల్లో పంజరాల్లో పెంచుకుంటూ ఉంటారు. నిన్ను మాత్రమే అస్సలు బంధించరు. నువ్వు స్వేచ్ఛాజీవి తెలుసా? అసలైన అదృష్టం, అందం, ఆనందం నీదే అందంట నెమలి. అప్పటి వరకు తన రూపాన్ని చూచుకొని మరి బాధపడే ఆ కాకి నెమలి మాటలతో చాలా ఆనందపడిందంట. ఈ సృష్టిలో ఎవరి అందం వారిదే, ఎవరి సమస్యలు వారివే, ఉన్నదాంతో సంతృప్తిగా జీవించటంలోనే ఆనందం ఉందని అనుకుంటూ రివ్వున గాల్లోనికి ఎగిరి పల్లె వైపు పయనమైపోయిందంట కాకి. ఇప్పుడు ఈ కథ వల్ల మనకి ఏం తెలిసింది? ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. వేరే వాళ్ళని మనం చూడకూడదు, మనల్ని మనం చూసుకోవాలి అని కథ ద్వారా తెలుస్తుంది కదా. Thank you.